నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము, నెహెమ్యా గ్రంథము మొదటి అధ్యాయము చిన్న మాట చూసి మనం ముందుకెళ్దాం. 3వ వచనం ఒకటి చూడండి.
వారు చెరపట్టబడిన వారిలో
వారు చెరపట్టబడిన వారిలో శాసించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు.
శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము
మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడింది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పి.
పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి.
దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ విషయాన్ని నెహెమ్యా చాలా స్పష్టంగా దేవుని యొక్క దేవాలయం కోసం, తన రక్త సంబంధికుల కొరకు, తన తండ్రింటి వారు కావచ్చు, లేదా తన తల్లింటి వారు కావచ్చు, తన చుట్టూ ఉన్నంటి పొరుగువారు ఇరుగువారు కావచ్చు, తన తోటి వారు, తన పితరులు. అక్కడ మనం చూస్తున్నప్పుడు ఆ మొదటి అధ్యాయంలో యూదావారిని గూర్చి, యెరూషలేమును గూర్చి, అననీయ సంతతి వారిని గూర్చి, ఇశ్రాయేలు ప్రజల గూర్చి, యెరూషలేములో నుండి కాపరస్తుల గూర్చి, అక్కడ నివాసం చేస్తున్నట్టు వారు చాలా ఆయనకి చింత కలిగింది. అప్పుడు ఆయనకు ఒక శ్రమ వచ్చింది. అక్కడున్నటి తనకు సంబంధించినంత వరకు, నెహెమ్యాకు సంబంధించినంత వరకు తన బంధువులు లేదా తన తండ్రి అక్కడ కిందకు వస్తే, నేను నా తండ్రింటి వారు చేసిన పాపమును అద్భుతంగా ఒప్పుకున్నాడు. వారింటి తండ్రింటి వారు చేసిన పాపములే కాక యూదావారిని గూర్చి, యెరూషలేము కాపరస్తుల గూర్చి, ఇశ్రాయేలు ప్రజల యొక్క పాపముల గూర్చి దేవుని ఎదుట మా పితరులు చేసిన ప్రతి పాపమును, నేనును నా తండ్రి ఇంటి వారు చేసిన ప్రతి అపరాధము, ప్రతి దోషము, ప్రతి పాపమును నీ ఎదుట ఒప్పుకొనుచున్నాము, కప్పుకొనక ఒప్పుకొనుచున్నాము. మా పితరుడైన మోషేతో నిబంధన చేసిన వాడా. ఆ మొదటి అధ్యాయం అంతా చదవండి. దేవుని స్తోత్రం. నిబంధన స్థిరపరిచిన వాడా, మా పితరుడైన మోషే ద్వారా నీ జనులకు, నా సహోదరులకు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులో కలిగిన ప్రతి శ్రమ నుంచి విడిపించి నడిపించి మా పితరుడైన మోషేతో నిబంధన స్థిరపరచబడిన వాడా, ఆకాశమందున్న దేవా, నీ కనులు తెరిచి ఒక్కసారి మమ్మల్ని దృష్టించి చూడు. శ్రమ కలిగింది ఆయన. హల్లెలూయా. ఏం కలిగిందట? ఏ విషయంలో శ్రమ వచ్చింది ఆయనకి? దేవుని దేవాలయం విషయంలో శ్రమ కలిగింది. తన యొక్క పితరులు అనగా దేవుని ప్రజల విషయంలోను, తన రక్త సంబంధికులైన వారి విషయంలోను, తన తండ్రింటి వారి విషయంలోను, తన తల్లింటి వారి విషయంలో కూడా ఆయనకి ఏం కలిగిందట? శ్రమ. ఎందుకు ఈ శ్రమ వచ్చింది? ఈ శ్రమ వల్ల వారు ఏమైపోయారంటే, మొదటగా మనం చూస్తే వారందరూ చెరపట్టబడ్డారు, చెదిరిపోయారు. ఎవరు కూడా కుటుంబం కలిసి లేదు. తండ్రింటి వారు కనపట్లే, తల్లింటి వారు కనపట్లే, తన తోటి వారు, తన స్నేహితులు, లేకపోతే తన పొరుగు వారు, తన చుట్టూ ఉంటే వారు, దేవుని జనులు ఎవరు ఎక్కడ లేరట? యెరూషలేములో లేరు. యెరూషలేములో దేవుని ప్రజలు ఎవరు లేరు. దేవుడు కన్నా, దేవుడు కొన్న, దేవుడు ప్రాణం పెట్టిన జనాంగము యెరూషలేములో లేరు. యెరూషలేము ఏమైపోయిందంటే ఆ ప్రాకారాలన్నీ కాలిపోనాయి, ఆ గుమ్మములన్నీ కాలిపోనాయి, ఆ ప్రాకారాలు పడదోయబడ్డాయి. ఈ నెహెమ్యా అన్న వ్యక్తి అకలయ కుమారుడు, షూషను కోటలో రాజు దగ్గర గిన్నె అందించేవాడు. మొదటి అధ్యాయం అంతా మీరు చదవండి, నేను ఎప్పుడో చదివాను, ఈ మధ్యలో చదవలేదు. రాజు దగ్గర గిన్నె అందించేవాడు. ఏంటి ఆయన పని? ఏంటి గిన్నె అందించడం? రాజు ప్రజలకు తీర్పు తీర్చి వచ్చాక తన చేతులు కడుక్కోవడానికి గిన్నె అందించేవాడు. దేవునికి స్తోత్రం. తన భోజనానికి వెళ్ళా ఆయన ఈయన పట్టుకెళ్ళి నీళ్ళు ఇస్తే చేతులు కడుక్కుని నేను భోజనం దగ్గర కూర్చున్నాడు. ఒక తీర్పు తీర్చి వస్తే రాజు ఇక్కడి నుంచి ఈ తీర్పులో ఇరుపక్షాల వారి యొక్క దోషము, వారి అపరాధము, లేదా వారిది ఏది కూడా నా ఇంటి మీద కానీ, నా రాజ్య ప్రజల మీద కానీ, నా కుటుంబం మీద కానీ, నా మీద ఏది ఏలుబడి చేయకూడదని చేతులు కడుక్కునేవారు. దేవునికి స్తోత్రం. ఈ సందర్భాన్ని మనం కొత్త నిబంధనలో చూస్తాం. పిలాతు గారి చేతులు కడుక్కోవడం చూస్తాం. యేసు ప్రభు వారిని సిలువకు అప్పగించిన తర్వాత, యేసు ప్రభు వారిని కొరడా దెబ్బలు కొట్టించడానికి అప్పగించిన తర్వాత, యేసు ప్రభు వారిని కైపాకు ఏ రోజు అప్పగించిన తర్వాత ఈ శ్రమల గురించిన బాధ, నింద నెహెమ్యాకి ఎక్కువైపోయింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
నెహెమ్యాకు బాధ ఎక్కువైపోయింది, కష్టం ఎక్కువైపోయింది. యెరూషలేములో తన సహోదరులో ఒకడు వచ్చి ఆ సూసాను కోటలో ఉన్నప్పుడు నెహెమ్యా అడుగుతున్నాడు, సహోదరుడా ఎలా ఉన్నారు మన పితరులు, మన బంధువులు, మన సహోదరులు, మన తల్లి తండ్రి, మన అక్క చెల్లెలు, మన అన్నదమ్ములు, మన రక్త సంబంధికులు, దేవుని ప్రజలు, దేవుని దేవాలయం, యెరూషలేము క్షేమమును గురించి అడుగుతున్నాడు. ఈరోజు మన జీవితాల్లో మన చుట్టూ ఉన్న వారి క్షేమం గురించి కానీ, మన తండ్రింటి వారి క్షేమం గురించి కానీ, మన తల్లింటి వారి క్షేమం గురించి కానీ, అత్తవారింటి వారి క్షేమం గురించి కానీ, మామయ్య గారింటి వారి క్షేమం గురించి కానీ మనకు అవసరం లేకపోయింది, మనకు అవసరం లేదు. కనీసం నీ ఇంటి వారి క్షేమము నీకుందంటే అది కూడా మన జీవితాల్లో మన చేతుల్లో ఉంది. నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చినా చెయ్యు. నీ ఇంటికి క్షేమము కలగాలి, నీ ఇంటికి రక్షణ కలగాలి, నీ కుటుంబము షేపు జూలు అంటే చక్కగా ఒక సంరక్షణలో ప్రభు యొక్క రెక్కల చాటున నీ ఇంటి వారు నీ కుటుంబం ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలట? నెహెమ్యా వలె నువ్వు ప్రార్థన చేయాలి. నెహెమ్యా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన ఒక మాట రాశాడు. మొదట 2-3 వచనాలు చెప్తాడు. సహోదరుల్లో ఆ అననీయ సంతతి వారిలోంచి ఒకడు వచ్చినప్పుడు వారిని అడిగినప్పుడు నెహెమ్యా అట అలా కూర్చుండిపోయాడట, అలా పడిపోయాడు. ఏ మాట అనగానే మన జనులందరూ, మన బంధువులందరూ, మన రక్త సంబంధికులందరూ, అన్నదమ్ములందరూ, అక్క చెల్లెలందరూ, మనల్ని వాళ్ళు ఎవరు యెరూషలేములో లేరు. దేవుని దేవాలయం ప్రాకారాలు పడిపోయాయి, గుమ్మాలు కాలిపోనాయి. అక్కడ ఆ యెరూషలేమును గురించి చింత ఎవరికి? సహోదరులు చెదిరిపోయిన చింత ఎవరికి? బంధువులు, అక్క చెల్లెలు, అన్నదమ్ములు చెదిరిపోయిన చింత ఎవరికి లేదు. ఈరోజు ప్రియులను మనం చూస్తున్నాం, డబ్బు చాలా ప్రజలు ఏలుబడి చేస్తుంది, ధనము ఏలుబడి చేస్తుంది, అన్న తమ్ముడిని వేరు చేసేస్తుంది, తోటికోడళ్ళు వేరు చేసేస్తుంది, తల్లి కూతుర్లు వేరు చేసేస్తుంది, తండ్రి కొడుకులు వేరు చేసేస్తుంది, అక్క తమ్ముడిని వేరు చేసేస్తుంది, అన్న చెల్లెలు వేరు చేసేస్తుంది. ఏంటంటే దంతటికి డబ్బు భార్య భర్తలు కూడా వేరు చేసేస్తుంది.
ఈ లోకంలో నువ్వు డబ్బుకి ఇచ్చిన, సిరికి ఇచ్చిన ప్రాధాన్యత సిరిని సృష్టించినంటి, సిరిని కలిగి చేసినంటి సృష్టికర్తకు దేవునికి నువ్వు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. అందుకనే ఈరోజు లోకంలో ధనం అవసరమే. ధనం కావాలా వద్దా? కావాలి. కానీ అది నేను పరలోకం తీసుకెళ్తాను. దేవునికి స్తోత్రం. పరలోకానికి ధనము ప్రాముఖ్యమైనది కాదు. ధనం ఎంతవరకు కావాలంటే ఒక బలహీనత వచ్చింది, ఒక అవసరం వచ్చింది, జీవనోపాధి కావాలి, ఒక రోగం వచ్చింది, ఒక వ్యాధి కలిగింది, వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి, కష్టం వచ్చింది, ఎదుటి వారికి సహాయం చేయాలి, ఎదుటి వారికి బాధ వచ్చింది, నీ దగ్గర ఉన్న ఉపద్రవం తీసుకెళ్ళి కొంచెం వాడికి ఇవ్వాలి. ఇచ్చినవాడు ఎప్పుడు చెడిపోడు. చెడిపోతాడా? ఇచ్చేవాడు చెడిపోతాడు? నాకు తెలిసి అయితే నేను అనుకుంటాను, ఇచ్చేవాడు చెడిపోడు. నిజంగా తీసుకున్నవాడు మనస్సాక్షి కలిగిన వాడు, దేవుని భయం కలిగిన వాడు తిరిగిస్తాడు. మనస్సాక్షి లేనివాడు వాడికి దేవుని భయం ఏమి? దేవుని భయం ఉందంటే వాడికి మనస్సాక్షి ఉంది. మనస్సాక్షి ఉందంటే వాడికి దేవుని భయము ఉంది. ఖచ్చితంగా వాడు తీసుకొచ్చి క్షమాపణ అడిగి పాదాల దగ్గర పెడతాడు. దేవునికి స్తోత్రం. మన కొత్త నిబంధనలో చూస్తాం. అంటే ఇది డైవర్ట్ అవ్వకూడదని చెప్తున్నాను. దేవునికి స్తోత్రం. కొత్త నిబంధనలో చూస్తాం, ఒక యజమానుడు పిలిచి నువ్వు అప్పు కట్టరటయ్యా, నా దగ్గర ఏమీ లేదు, సరే వెళ్ళిపో అంటాడు. ఈ అప్పు కట్టలేని వాడికి ఇంకొకడికి వీడు అప్పు ఇస్తాడు, వాడు ఇవ్వలేదని చెప్పి వాడి మీద ఇస్తావా ఇవ్వని చెప్పి వాడిని రోడ్డు మీద తీసుకున్నాడు. అప్పుడు మొదట అప్పు ఇచ్చాడు కదా నాకు, ఇచ్చినోడు ఆ యజమానుడు ఏం చేస్తాడు, ముందు తీసుకుని లోపలేయాలి. దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. దేవునికి స్తోత్రం. ఆయన ఎంత గొప్ప దేవుడు తెలుసా అండి, ఎంత ప్రేమమూర్తో తెలుసా. ప్రభా నీవే నా శరణం. ఆయన పాదాలపై పడు, ఏడు రెప్ప పాటున నేను బాగు చేస్తాను. రెప్ప పాటున, రోజులు కాదు, గంటలు కాదు, క్షణం మాత్రములో నువ్వు ప్రార్థన చేసి లేచేటప్పటికి అసలు నీకున్నంత శక్తి ఎవరికి ఉండదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకున్న శక్తి ఎవరికి ఉండదు. ఎంత కనికర సంపన్నుడంటే ఈరోజు మనము కనికరాన్ని కోరుకోలేకపోతున్నాం. దేవుని కనికరం నా ఇంటి మీద ఉంచాయా, నా కుటుంబం మీద ఉంచాయా, నా మీద ఉంచాయా, నా సంఘం మీద ఉంచాయా, నేను నివసిస్తున్నట్టు ఈ ప్రాంత ప్రజల మీద నీ కనికరం దిగి రావాలని అడగలేకపోతాను. అడగం. బండబారిపోయిన హృదయాలు, కఠినమైపోయిన హృదయాలు. తెల్లవారు లెగిస్తే ప్రతి క్షణము పని డబ్బు, పని డబ్బు, పని డబ్బు, పని డబ్బు. ఉద్యోగం కోసం సెలవు పెట్టమన్నా పెట్టం, డ్యూటీ మానేయమంటే. ఈ పూట డ్యూటీ మానేయమంటే అసలు సెలవు పెట్టం. దేవుని మందిరానికి ఈజీగా సెలవు పెడతాం. ఎంత సులువుగా సెలవు పెడతామంటే మొదటి స్థానంలో క్రైస్తవులే ఉంటారు.